Hi, welcome to Lovetalkies Feel My Love episode 35. Sahasra అన్న ఒక్క మాట పట్టుకొని ఆఫీస్లో ఉండే టైంలో ఎప్పుడూ తన వెంటే ఉండాలని రూల్ పెడతాడు రుద్ర. ఆ మాటకి షాక్ అవుతూ, అలా ఎలా కుదురుతుంది సార్ అని అడిగింది. కుదురుతుంది, నువ్వు కుదిరేలా చేస్తావు. ఇందాక లంచ్కి ఎలా వచ్చావో అలానే నేను వెళ్ళే ప్రతి ప్లేస్కి నువ్వు రావాలి అని చెప్పిన రుద్ర, వర్క్ ఫార్వర్డ్ చేశాను, ల్యాప్టాప్ తెచ్చుకొని ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకో అని చెప్పాడు. దాంతో సహస్ర నెత్తి మీద చెయ్యి వేసుకొని, ఓరి దేవుడా, అస్సలే ఆయాసంగా ఉంటే ఈయన నా ఆయాసాన్ని పెంచే మాట చెప్పాడే కానీ ఇతని ఎదురుగా కూర్చొని నేను వర్క్ చేస్తే నాకు ఊపిరాడుతుందా అని మనసులో అనుకుంటూ ఉండగానే, నాకు ఏ విషయమైనా ఒక్కసారి చెప్పడం మాత్రమే అలవాటు అన్నాడు రుద్ర. ఆ మాటతో పరుగున తన క్యాబిన్కి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొని వచ్చి రుద్ర ఎదురుగా కూర్చొని వర్క్ చేయడం మొదలుపెట్టింది సహస్ర. వర్క్ చేస్తున్న రుద్ర ఆమె పడుతున్న ఆపసోపాలను ఓ కంటా కనిపెడుతూనే ఉన్నాడు. మరోవైపు కాల్ మాట్లాడి వచ్చిన దేవా, ఇక నేను వెళ్ళనా అని అనసూయని అడిగాడు. హా, వెళ్ళుదేవా అని చెప్పింది అనసూయ. ఇప్పుడు కూడా నన్ను ఆపుతావనుకున్నాను, ఏంటి అంత ఈజీగా పొమ్మంటున్నావు అని అనుమానంగా అడిగాడు దేవా. ఉదయం నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఇక్కడ కూర్చున్న కాసేపు నిప్పుల మీద కూర్చున్నట్లు కూర్చున్నావు. అందుకే వెళ్తాననగానే నిన్నింకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వెళ్ళమని అన్నాను. అది కూడా తప్పేనా అని నిష్ఠూరంగా అంది అనసూయ. తప్పని నేను అనలేదు, కానీ నీ అణువణువు నాకు తెలుసు. నువ్వు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తావో నాకు అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తుంటే నువ్వేదో టెన్షన్లో ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. అంతా బాగానే ఉందా, లేదంటే నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అంటున్న దేవా మాటలకి అడ్డుపడుతూ, అబ్బా దేవా, ఎందుకు చిన్న విషయానికి ఇంత పట్టి పట్టి లాగుతావు? ఉదయం నుండే నేను కస్టమర్స్తో బిజీ బిజీగా ఉన్నాను. టెన్షన్ ఉండదా ఏంటి? నేను బాగానే ఉన్నా, నువ్వు అనవసరంగా ఇంకేదో ఫీల్ అవ్వకు. ఉండాలనిపిస్తే ఉండు, వెళ్ళాలనుకుంటే వెళ్ళు, అంతేకాని నన్ను అనుమానించుకు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అనసూయ. ఆమెలో తడబాటు క్లియర్గా అర్థమవుతుంటే ఏదో జరిగింది అని అర్థమవుతున్నా కూడా దేవా ఇంకా అక్కడ ఉండాలనిపించకపోవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళడం గమనించిన అనసూయ రిలాక్స్ అవుతూ, ఎప్పుడూ లేంది దేవా ఈ విషయానికి నన్ను అనుమానించాడు.
నేనిక జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇన్ని రోజులుగా రెస్టారెంట్ పని మీద ఇటే వస్తున్నాను కదా, ఇంతవరకు ఈ సహస్ర ఒక్కసారి కూడా కనిపించలేదు. ఒక్కసారి అది నాకు కనిపించి ఇక్కడే వర్క్ చేస్తుందని తెలిసినా కూడా నేను ఈ రెస్టారెంట్ ఇక్కడ పెట్టేదాన్నే కాదు. ఈ రోజుకి తను దేవా కంట్లో పడలేదు. కానీ ఏదో ఒకరోజు దేవా తనను చూస్తే మాత్రం ఈ రెస్టారెంట్ వదిలిపెట్టడు, అలానే సహస్రని వదిలిపెట్టడు. అప్పుడు దేవా నాకు పూర్తిగా దూరం అవుతాడు. అలా జరగకుండా ఉండాలి అంటే నేనే ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి. ఆలోచిస్తాను, ఏదో ఒకటి ఆలోచిస్తాను అని తనలో తానే అనుకుంది. మరోవైపు సురభి క్లాస్ రూమ్లో కూర్చొని ప్రొఫెసర్ క్లాస్ చెబుతుంటే అతని వైపే చూస్తూ క్లాస్ వింటోంది. కానీ ఆమె ఆలోచనలు మాత్రం ముందు రోజు జరిగిన సంఘటన మీదనే ఉంది. ఇంతలో ప్యూన్ వచ్చి, మేడం, సురభి గారి కోసం ఎవరో వచ్చారు, డీన్ సార్ ఆమెను పంపించమన్నారు అని చెప్పాడు. దాంతో ప్రొఫెసర్ సురభిని వెళ్ళమని చెప్పడంతో తన కోసం ఎవరొచ్చారో అర్థం కాని సురభి, ఒకవేళ ముందు రోజు నన్ను కిడ్నాప్ చేసిన రౌడీలు వచ్చారేమో అని ఒక్క క్షణం భయపడుతోంది. కానీ అంతలోనే ఇది కాలేజ్ కదా, వాళ్ళు వచ్చి నన్ను అంత ఈజీగా తీసుకెళ్ళలేరు, సో ఇక్కడి వరకు రారులే, మరెవరై ఉంటారు, ఒకవేళ మమ్మీ వచ్చిందేమో, అవును వర్క్ అయిపోయి మమ్మీ నా కోసం త్వరగా వచ్చుంటుంది అనుకుంటూ హ్యాపీగా డీన్ రూమ్కి వెళ్ళింది సురభి. అక్కడ ఆమె తండ్రి చంద్ర డీన్తో మాట్లాడుతున్నాడు. అతన్ని చూడగానే ఒక్కసారిగా సురభిలో నిరాశ కమ్మేసింది. కానీ సురభిని చూడగానే చంద్ర సంతోషంగా, తల్లి ఎలా ఉన్నావమ్మా, నీకు నిన్న ఏదో పెద్ద ప్రమాదం తప్పిపోయిందని తెలిసింది, ఏం జరిగిందమ్మా అని ప్రేమగా అడిగాడు చంద్ర. ఆ మాటతో సురభి షాక్ అవుతూ, అదేంటి ఇన్స్పెక్టర్కి ఎవరితో ఏం చెప్పొద్దని చెప్పాను కదా, మరి ఈయనకెలా తెలిసింది అని మనసులో అనుకుంటూనే చాలా నెమ్మదిగా మాట్లాడుతూ, ఎవరినో ట్రాప్ చేయబోయి నన్ను తీసుకెళ్లారు, నేనిప్పుడు బాగానే ఉన్నాను అని అంది. ఆ మాట విని పక్కనే ఉన్న డీన్ వెంటనే రియాక్ట్ అవుతూ, అయినా నువ్వు అలా ఎలా వెళ్ళావు సురభి, జాగ్రత్తగా ఉండాలని తెలీదా, నీకేదైనా జరిగితే మీ పేరెంట్స్కి మేమే కదా ఆన్సర్ చేయాల్సింది అని సీరియస్ అయ్యాడు. సారీ సార్ అని తలదించుకొని చెప్పింది సురభి. డీన్ ముందు తన కూతురు అలా తలదించుకోవడం నచ్చని చంద్ర అతని వైపు సీరియస్గా చూశాడు. దాంతో డీన్ మరింకేమీ మాట్లాడలేదు. అప్పుడు చంద్ర అతని వైపు చూసి, నేను నా కూతుర్ని తీసుకెళ్తున్నాను, ఆఫ్టర్నూన్ నుంచి క్లాసెస్ అటెండ్ అవుతుంది అని చెప్పాడు. ఆ మాటకు డీన్ సరే అని తల ఊపుతూ ఉండగానే సురభి అతన్ని అడ్డుకుంటూ, లేదు, నిన్న కూడా నా క్లాసెస్ మిస్ అయ్యాయి, ఈరోజు క్లాసెస్ మిస్ అవ్వడం కుదరదు, ఇంపార్టెంట్ లెసన్స్ జరుగుతున్నాయి అని చెప్పింది.
తన కూతురు తనని అవాయిడ్ చేస్తుందని స్పష్టంగా అర్థమవుతున్నా కూడా చంద్ర దానిని పెద్దగా తీసుకోకుండా, సర్లే టెన్షన్ పడకు, క్లాస్కే వెళ్దువు గాని, అలాగే ఇక నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక నుంచి నీకు ఇక్కడ టైట్ సెక్యూరిటీ ఉంటుంది సురభి. నువ్వు హాస్టల్లో ఉన్నా, కాలేజీకి వచ్చినా, ఎక్కడికి వెళ్ళినా నీ వెంట మన వాళ్ళు ఉంటారు. సో నువ్వు ఇక నుంచి భయపడకుండా హ్యాపీగా చదువుకో అని చెప్పాడు చంద్ర. సరే అన్నట్లు తల ఊపింది సురభి. పద, నీ క్లాస్ రూమ్ వరకు వెంట వస్తాను అంటూ చంద్ర ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి బయటికి తీసుకువెళుతుండగా ఆ చెయ్యిని భారంగా భావిస్తూ మెల్లగా అతని చేతులు విడిపించుకొని, మీకు చాలా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి కదా, టైం వేస్ట్ చేసుకోకుండా వెళ్ళండి, క్లాస్ రూమ్ వరకే కదా, నేను వెళ్తాను అని ముభావంగా ముందుకు నడిచింది సురభి. కొంచెం దూరం వెళ్ళిన ఆమెను చూస్తూ సురభి అని పిలిచాడు చంద్ర. దాంతో వెనక్కి తిరిగి తండ్రి వైపు చూసింది సురభి. నువ్వు బానే ఉన్నావా తల్లి? నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. అది నా ఫీలింగా లేక నిజంగానే అవాయిడ్ చేస్తున్నావా అని అడిగాడు చంద్ర. అలా అని మీకెందుకు అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నాకు నచ్చినట్లే ఉన్నాను అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది సురభి. కనుమరుగవుతున్న కూతుర్ని చూస్తూ, లేదు, నువ్వు ఇంతకుముందు సురభిలా లేవు. ఇంతకుముందు సురభికి నాన్నంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు నీలో నా పట్ల విముఖత కనిపిస్తోంది. అది పెరిగి పెద్దదవ్వడానికి వీల్లేదు. నీకు నచ్చిందేదో ఒకటి నీకు గిఫ్ట్గా ఇస్తాను. అప్పుడు నువ్వే ఆటోమేటిక్గా మళ్ళీ నాతో ఇంతకు ముందులా ఉంటావు అని మనసులోనే అనుకున్న చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరోవైపు రుద్ర ఎదురుగా కూర్చొని ఆపసోపాలు పడుతున్న సహస్ర, ఇలాంటి ఫుడ్ మరొకసారి ఈయన ముందు తినకూడదు, నేను తిన్నది చూసి దిష్టి పెట్టుంటాడు, అందుకే నాకు ఇలా ఉంది, ఫుడ్ తిన్న ఫీలింగ్ కూడా లేకుండా చేశాడు, అర్జెంటుగా ఇంటికెళ్ళి ఈవినింగ్ మమ్మీతో దిష్టి తీయించుకోవాలి అని ఆలోచిస్తోంది సహస్ర. ఆమె ఫేస్లో మారుతున్న ఫీలింగ్స్ను గమనిస్తున్న రుద్ర, వర్క్ చేస్తావా లేక అలా కళ్ళు తెరిచి నిద్రపోతావా అని అడిగాడు. దాంతో ఉలిక్కిపడి, లేదు సార్, నేనేం నిద్రపోవడం లేదు అని అంది సహస్ర. నువ్వేం చేస్తున్నావో నాకు అర్థమవుతుంది, కానీ రేపు ఒక టెండర్ ఫైల్ సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ నేను కోడ్ చేసేసాను. వాటిని ప్రింట్అవుట్ తీయించి నా దగ్గరికి తీసుకొనిరా, సిగ్నేచర్ చేస్తాను. రేపు సరిగ్గా 9 o'clockకి టెండర్ ఆఫీస్కి వచ్చేసేయ్ అని చెప్పాడు రుద్ర. సార్, మీరు చెప్పిన ప్రింట్అవుట్ తీసిస్తాను, సిగ్నేచర్ చేసేయండి. బట్ నేను ఆ ఫైల్ని టెండర్ ఆఫీస్కి తీసుకురావడం అంటే అయ్యే పనేనా? అది కూడా షార్ప్ 9 o'clock అంటే ఈ ట్రాఫిక్లో ఆ టైంకి నేను అక్కడికి రావాలంటే కనీసం నేను ఉదయాన్నే 6 o'clockకి బయలుదేరాలి అని అంది సహస్ర.
You know సహస్ర, ఇక్కడ నేను చెప్పింది చేయడం మాత్రమే నీ డ్యూటీ. ఇంటికి వెళ్ళి మమ్మీతో దిష్టి తీయించుకోవాలి, కడుపు నిండా తినాలి, ఇలాంటి ఆలోచనలు మానేసి టెండర్ ఫైల్ సంగతి చూడు అని చెప్పాడు రుద్ర. అబ్బా, నేను మనసులో ఏమనుకున్నా ఈయనకెలా తెలిసిపోతాయో అర్థం కావడం లేదు అని విసుగ్గా అనుకున్న సహస్ర ఫైల్ ఉన్న పెన్ డ్రైవ్ సిస్టమ్కి కనెక్ట్ చేసి ప్రింటౌట్ తీయడం మొదలుపెట్టింది. కాసేపటికి ప్రింటౌట్ పూర్తవడంతో వాటన్నింటినీ తీసుకొచ్చి రుద్ర ముందు పెట్టింది సహస్ర. అవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో మరోసారి చెక్ చేసి వాటి మీద సిగ్నేచర్ చేసిన రుద్ర, ఫైల్ జాగ్రత్త, నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇంతవరకు ఏ టెండర్ మిస్ చేయలేదు, ఇది కూడా మిస్ అవ్వడానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పాడు. అంత ఇంపార్టెంట్ అయినప్పుడు ఈయన దగ్గరే పెట్టుకొని రేపు టెండర్ ఆఫీస్కి తీసుకురావచ్చు కదా, మరి నాకెందుకు అప్పగించడం అని తిట్టుకున్న సహస్ర ఆ ఫైల్ తీసి దగ్గర పెట్టుకుంది. నువ్వెన్ని తిట్టుకున్నా ఇది నీకొక పరీక్ష సహస్ర, చూద్దాం నీ అదృష్టం ఎలా ఉందో అని మనసులోనే అనుకున్నాడు రుద్ర. ఆఫీస్ అయిపోయాక క్యాబ్లో ఇంటికి స్టార్ట్ అయింది సహస్ర. క్యాబ్లో ఎంప్లాయీస్ అందరూ దిగిన తర్వాత క్యాబ్ డ్రైవర్ మేడం అని ఆమెను పిలిచాడు. ఏదో ఆలోచనలో ఉన్న సహస్ర ఆ ఆలోచన నుండి బయటికి వస్తూ చెప్పండి అంది. మేడం, మీకు మన కంపెనీ ఆపోజిట్ కంపెనీ అయిన డిఎంకే కంపెనీ గురించి తెలుసా అని అడిగాడు డ్రైవర్. ఏమో తెలీదు, అయినా ఎందుకు అడుగుతున్నావు అని అడిగింది సహస్ర. ఆ మాటతో అతను ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి మళ్ళీ డ్రైవింగ్పై దృష్టి పెడుతూ, మేడం, నేను ఒక మాట చెబుతాను, కానీ అది మనిద్దరి మధ్యనే ఉండాలి అని అన్నాడు. హో, ఏంటా మాట, చెప్పు చెప్పు అని ఇంట్రెస్ట్గా అడిగింది సహస్ర. మేడం, మీ దగ్గర రేపు వెయ్యబోయే టెండర్ ఫైల్ ఉందని తెలిసింది. ఆ ఫైల్ గనుక మనం డిఎంకే కంపెనీకి ఇస్తే వాళ్ళు మనకి ₹1 కోటి ఇస్తారు. మీకు 70%, నాకు 30%. మీకు ఈ డీల్ ఓకేనా అని అడిగాడు క్యాబ్ డ్రైవర్. ఆ మాటతో షాక్ తిన్న సహస్ర ఒక క్షణం ఆలోచించింది. ₹1 కోటి తనకు వచ్చే షేర్, అలాగే తాను రుద్రకు ఇవ్వాల్సిన అమౌంట్, ఇలా అన్నీ కలిపి ఎంత మనీ ఉంటుందో, ఎంత మనీ సేవ్ అవుతుందో లెక్కలు వేసుకుంది. కానీ ఇంతలోనే ఏదో ఆలోచన తట్టడంతో, అవును, ఇలా చేస్తే మన సీఈఓ ఊరుకుంటాడా, మన మీద చీటింగ్ కేసు పట్టడు అని అడిగింది సహస్ర. ఆ ఛాన్స్ లేకుండా మీకు డిఎంకే కంపెనీ వాళ్ళు మరో ఫైల్ ఇస్తారు, దాన్ని ఆ ప్లేస్లో పెట్టండి. సో మీరు ఫైల్ మార్చలేదు, ఆ కంపెనీ తన టాలెంట్తో సక్సెస్ అయినట్లు అక్కడ కనిపిస్తుంది అని చెప్పాడు డ్రైవర్. ఆ మాటతో ఒక్క క్షణం ఆలోచించిన సహస్ర, అయితే నాకు ఈ డీల్ ఓకే అని అంది. అదంతా డ్రైవర్ దగ్గర నుంచి ఫోన్లో వింటున్న రుద్ర సడన్ బ్రేక్తో కారు ఆపాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుంది? సహస్ర తన నిజాయితీని రుద్ర విషయంలో కోల్పోతుందా? తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.